తపస్సులోనూ వేదాల అధ్యయనంలోనూ గాఢంగా నిమగ్నమైన, వాక్చాతుర్యంలో శ్రేష్ఠుడైన, మునులలో అగ్రగణ్యుడైన Valmiki Maharshi నారదుణ్ణి ఈ విధంగా ప్రశ్నించారు. ఈ ప్రస్తుత ప్రపంచంలో సద్గుణవంతుడు, పరాక్రమవంతుడు, కర్తవ్యనిష్ట కలవాడు, తనకు చేసిన మేలు గుర్తుంచుకునేవాడు, సత్యం పలికేవాడు మరియు తన కార్యంలో దృఢ సంకల్పం కలవాడైన ఆ వ్యక్తి నిజంగా ఎవరు? స్వభావరీత్యా ఎవరు సముచితమైనవారు? ఎవరు సకల ప్రాణుల శ్రేయస్సుపై ఆసక్తి కలవారు? ఎవరు నిపుణుడో మరియు సమర్థుడో, అలాగే చూడటానికి విశేషంగా ఆహ్లాదకరంగా ఉంటారు, ఆత్మనిగ్రహం కలవాడు, తన కోపాన్ని అదుపులో ఉంచుకున్నవాడు, తేజోవంతుడు, అసూయ లేనివాడు, యుద్ధానికి ప్రేరేపించినప్పుడు దేవతలు కూడా ఎవరికి భయపడతారో ఆయనెవరు? ఓ మహర్షి, ఇదంతా మీ నుండి వినాలని నేను కోరుకుంటున్నాను. ఇటువంటి వ్యక్తిని గురించి తెలుసుకోవటానికి మీరే సమర్థులు మరియు నిజానికి నా జిజ్ఞాస అపారమైనది. ఈ విధంగా వాల్మీకి నారదుడిని ప్రశ్నించారు. వాల్మీకి చెప్పిన ఆ మాటలన్నీ విని మూడు లోకాలను తెలిసిన నారదుడు వినండి అని పలికి మహర్షి వాల్మీకిని శ్రద్ధగా వినమని సైగ చేసి ఈ మాటలను అత్యంత సంతోషంగా పలికాడు. ఓ మహర్షి వాల్మీకి, మీరు కీర్తించిన గుణాలు అనేకమైనవి మరియు దుర్లభమైనవి. ఇటువంటి సకల గుణాలు గల పురుషుని గురించి బ్రహ్మదేవుని నుండి తెలుసుకున్న నేను ఇప్పుడు చెప్పబోతున్నాను, వినండి. ఈ విధంగా నారదుడు చెప్పనారంభించాడు. మా ఈ వీడియోలు, మా వాయిస్ కంటెంట్ మీకు నచ్చినట్లయితే ముందు ముందు మహర్షి వాల్మీకి రచించిన శ్రీ రామాయణాన్ని 6 కాండల రూపంలో మీ ముందుకు తీసుకురానున్నాము. ఈ ధార్మిక ప్రయాణంలో మాతో పాటు ఉండాలంటే ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మిత్రులతో షేర్ చేయండి. శ్రీ రామజయం.